Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరువూరు పట్టణంలోని 14, 15 వార్డులలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికలు దగ్గర పడడంతో స్వామిదాస్ ప్రచారంలో జోరు పెంచారు. దీనిలో భాగంగా స్వామిదాస్ ప్రచార రథంపై నిలబడి ప్రజలకు అభివాదం చేస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా 14 వార్డు గాజుల బాలపల్లిలో స్వామిదాస్ ప్రసంగిస్తూ గత తెలుగుదేశం ప్రభుత్వం అక్క చెల్లెమ్మల డ్వాక్రా రుణమాఫీ, రైతు రుణమాఫీలను అమలు చేయకుండా మోసం చేశారని విమర్శించారు. ఈ విషయంపై ప్రశ్నించిన తనను దాస్ నువ్వు రాజకీయాల్లో అప్డేట్ కావాల్సిన అవసరం ఉందని చంద్రబాబు వ్యంగ్యంగా అన్నారన్నారు.
కొనసాగిస్తాం.
వైఎస్ఆర్ బీసీ నేస్తం అగ్రవర్ణాల పేద అక్క చెల్లెళ్లకు.
వైఎస్ఆర్ వాహన మిత్ర గతంలో ఆటో ట్యాక్సీలకు ఇచ్చే వాహన మిత్ర పథకాల్ని రాబోయే రోజుల్లో
గాజుల మాలపల్లి విచ్చేసిన సందర్భంలో అపూర్వ స్వాగతం పలికిన సోదరులు సోదరీమణులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మనకి రెండు ప్రధానమైన సమస్యలని, ఒకటి కమ్యూనిటీ హాలు, ఇంకోటి బరియల్ గ్రౌండ్ బాగు చేయటం. బరియల్ గ్రౌండ్కి మా గోడ ఇవన్నీ కూడా మనం పూర్తి చేసుకుందాం. దాన్ని మీరు తప్పనిసరిగా వాటిని మనం చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది చిన్న చిన్న సమస్యలు కాదు. మేజర్గా మన యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మన యొక్క పేదల పట్ల, ముఖ్యంగా దళిత వర్గాలు, అట్టడుగు వర్గాలు, మైనార్టీ వర్గాలు, వీళ్ళలో విద్యా వ్యాప్తి చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఆశయంగా తీసుకొని ఆయన్ని 206 అడుగులు ఎత్తున స్వరాజ్ మైదానంలో విజయవాడలో పెట్టి ఆయన స్ఫూర్తితో మన యొక్క దళితుల అభ్యున్నతికి కృషి చేస్తున్నటువంటి అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేస్తూ మన మధ్య దళారీ లేకుండా, లంచగొండితనం లేకుండా, కమిషన్ వ్యాపారులు, కమిషన్ వాళ్ళు లేకోకుండా, ఎవరు కూడా ప్రమేయం లేకుండా డైరెక్ట్, తద్వారా మనకి మేలు జరుగుతూ ఉంది. 2,60,000 కోట్లు మన పేదల అకౌంట్లలో జమ చేసినటువంటి ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలో కూడా లేడు. మన జగనన్నే ఈ విధంగా ఆయన చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అదే కాకుండా ఏ అయితే చేయూత, ఆసరా అలాంటి కార్యక్రమాలు, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన ఇలాంటివన్నీ కూడా చేస్తూ చెప్పింది చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో నేను 30 ఏళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండి మరి ఆయన అనుసరించిన విధానాలన్నీ చూశాను. డ్వాక్రా మహిళలకి 2014లో నేను ఇక్కడికి వచ్చి ఇదే మరి రాయి చెట్టు కింద మాట్లాడటం జరిగింది. ఏమనంటే డ్వాక్రా రుణమాఫీ చేస్తాము, మరి అదేవిధంగా రైతు రుణమాఫీ చేస్తాము, మీకు ఆడపిల్ల పుడితే చాలు 25,000 మీ అకౌంట్లో వేస్తాము అని చెప్పి చెప్పమన్నారు. నేను చెప్పాను ఆ రోజు. ఆ తర్వాత మధ్యలో మరి చంద్రబాబు నాయుడు గారిని అడిగాను, డ్వాక్రా మహిళలంతా అడుగుతున్నారు ఊళ్ళలోకి వెళ్ళినప్పుడు ఏంటని అడిగితే, నేను చెప్పినవన్నీ జరుగుతాయా స్వామిదాస్, నీ మైండ్ సెట్ మార్చుకోవాలా మనం రాజకీయ నాయకులు అని అన్నారు.
అంటే ఆ తర్వాత మరి ఏదో చేయాలి కదా సార్, చేయాలి డ్వాక్రా రుణమాఫీ అంటే నేను చేస్తాను చూడని చెప్పి లాస్ట్లో 10,000 వేశారు పసుపు కుంకుమ అని. పసుపు కుంకుమ అని వేస్తే ఆడవాళ్ళంతా కూడా ఆ పసుపు కుంకుమ తీసుకున్నారు. కానీ అసలు నమ్మల, ఈయన డ్వాక్రా రుణమాఫీ చేస్తున్నానని ముష్టి 10,000 వేస్తాడా మాకని వరుస పెట్టి ఫ్యాన్ గుర్తు కోట్లేసి జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు ఇప్పించారు. అయితే ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే హామీలతో మళ్ళీ వస్తున్నారు. సూపర్ 6 అట. 3 పార్టీలు కలిసినాయి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం, 3 కలిసి ఒక యువకుడి మీదకి, ముఖ్యమంత్రి గారి మీదకి దాడి చేస్తూ ఉన్నారు. నేను ఆయన ఏదైతే చెప్పాడో నీ మైండ్ సెట్ మార్చుకో స్వామిదాస్ అంటే, నేను మైండ్ సెట్ మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలన్నీ చూసి ఆయనకి మనం చదువుకున్న వాడిగా, దళితుడిగా, నేను ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చి ప్రజాసేవలో ఉన్న వ్యక్తిగా ఆయనకి సపోర్ట్ చేయాలని నిర్ణయించి ఆయనకి సపోర్ట్ చేశాను. నేను ఎమ్మెల్యేగా పోటీ చేద్దాం అనుకోలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారే పిలిచి నువ్వు తప్పనిసరిగా శాసనసభలో ఉండాలి, నీ అనుభవం కావాలి, వైఎస్ఆర్ పార్టీకి నీ సేవలు అవసరమని చెప్పి ఆయన నన్ను నిలబెట్టి మీ ముందుకు తీసుకొచ్చారు. అదేవిధంగా కేశినేని నాని గారు, ఆయన కూడా మనకి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన మీ అందరికీ తెలుసు. ఆయన మన యొక్క టాటా ట్రస్ట్ని స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ టైఅప్ చేపించి చేసినటువంటి ఆ మెడికల్ సర్వీస్ ఏదైతే ఉందో, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించాలని ఆయన కృషి చేసినటువంటి కృషికి మనమంతా కూడా ఆయనకు కూడా ఒక ఓటు, నాకు ఒక ఓటు, జగనన్న ఆశీస్సులతో మేము వచ్చాం. రేపు ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు ఇస్తారు ఒక్కొక్కరికి. ఆ 2 ఓట్లు కూడా మరి మన బటన్ ఫ్యాన్ గుర్తు మీద నొక్కి మరి జగనన్నను గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరం కోరుకుంటూ, మన నవరత్నాలు కంటిన్యూగా కావాలి. మరి అదేవిధంగా చేయూత డబల్ చేశారు, అదేవిధంగా 75,000 1,50,000 చేశారు. అదేవిధంగా అమ్మఒడి 17,000, 2,000 పెంచి 17,000 చేశారు. పెన్షన్ కూడా 3,000 నుంచి 3,500 చేసి మనందరికి కూడా ప్రతి నెల 1వ తారీఖున మన ముసలమ్మలకి అందే విధంగా, మన ముసలయ్యలకు అందే విధంగా ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణ, వాలంటరీ వ్యవస్థ ఇవన్నీ కొనసాగాలి. కాబట్టి జగనన్న మళ్ళీ తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సిందిగా మీ అందరి ఆశీస్సుల కోసం వచ్చాం. జగనన్నను దీవించండి. జగనన్న మన ఇంట్లో మనిషి, మన కుటుంబంలో మనిషి, మన మేలు కోరే మనిషి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా కావాలని చెప్పి మోసగాళ్ళ మాటలు నమ్మొద్దని మీ అందరికీ ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేయాల్సిందిగా కోరుకుంటూ, ఫ్యాన్ గుర్తుపై మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుపై మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుపై మన ఓట్లు.
వేయాలి, వేయాలి, వేయాలి. వర్ధిల్లాలి నల్లగట్ల స్వామిదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నల్లగట్ల స్వామిదాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని నాని గారి నాయకత్వం.
13, 14, 15, 16 వార్డులు సందర్శన సందర్భంగా ఈ ఇంటింటికి ప్రచారం, జగనన్నను గెలిపియాలి, జగనన్న సంక్షేమ కార్యక్రమాలు సజావుగా కొనసాగాలి. యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 10 కాలాల పాటు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి పేదల యొక్క తలరాతని మార్చాలని ప్రజలంతా కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ముస్లిం మైనార్టీ సోదరుల బజార్లు కూడా తిరగటం జరిగింది. ఏదైతే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అపవిత్ర కలయిక, అపవిత్ర కూటమి, ఆ కూటమిని ఓటమి చెందే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం మొత్తం కూడా పనిచేస్తూ ఉంది. స్టార్ క్యాంపెయినర్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో ఉన్నటువంటి వారే కాకుండా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల లబ్ధిదారులు కూడా ఈరోజు మా సంక్షేమ కార్యక్రమాలు సజావుగా కొనసాగాలని, పెన్షన్లు బ్యాంకులకు వెళ్ళి తీసుకోవాలని చెప్పి ఆదేశించారు. అక్కడ ఉన్నటువంటి అవ్వ తాతలు చాలామంది బాధపడతా ఉన్నారు. కొంతమంది బెడ్ మీదనే ఉండి, ఇంట్లోనే ఉండి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అని చెప్పి మరి అవ్వాతాతలు కూడా అక్కడక్కడ మేము ఆగినప్పుడు వాళ్ళు పేర్కొనడం జరిగింది. ఈరోజు ఏదైతే మతతత్వ పార్టీ బీజేపీ తోటి జట్టుకట్టి ఈరోజు reservation, Muslim minority reservation 4% కూడా రద్దు చేస్తామని అమిత్ షా లాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వీళ్ళేమి మాట్లాడకుండా వాళ్ళతో జట్టుకట్టి ముస్లిం మైనార్టీ హక్కులకు భంగం. మీరు చూశారు, ఏదైతే మరి చట్టసభల్లో ముస్లిం మైనార్టీ హక్కులు రక్షించేటటువంటి వ్యక్తిగా మన కేశినేని నాని గారు ఆ రోజు ఎన్ఆర్టీ కానీ లేకుంటే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ మీద కూడా 2019 యాక్ట్కి వ్యతిరేకంగా ఆయన మాట్లాడి బీజేపీ ఏదైతే రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్న చట్టాలను వ్యతిరేకించేటటువంటి వ్యక్తిగా పార్లమెంట్లో మన కేశినేని నాని గారు అవసరం. అదేవిధంగా నన్ను కూడా శాసనసభకి ఈరోజు పోటీ చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో ఈ తిరువూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో నేను పార్లమెంటు, విజయవాడ పార్లమెంటుకు కేశినేని నాని గారు విజయం సాధించడం ఖాయమని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు పేదల పక్షపాతి, పేదలకు ఇస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు సజావుగా కొనసాగి ప్రతి డోర్కి, ప్రతి ఇంటికి వెళ్ళి వాలంటరీ వ్యవస్థ ద్వారా అందించేటటువంటి పరిస్థితి ఉంది. అదే కాదు, ఈరోజు ఏదైతే ప్రతి పేదవాడికి ఉండటానికి ఇల్లు ప్రాధాన్యత ఇచ్చి, గృహ నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చి, ప్రతి పేదవాడు కూడా ఈ 5 సంవత్సరాల లోపులో మొత్తం కూడా పేదవాడు ఇల్లు లేదు అనేవాడు లేకోకుండా అందరికీ ఇల్లు ఇచ్చేటటువంటి కార్యక్రమం, సొంత ప్లేసుల్లో కూడా మరి వాళ్ళు ఇల్లు కట్టుకుంటే దాన్ని కూడా ఇచ్చి, ఇల్లు లేని వారికి గ్రామీణ ప్రాంతాల సెంటున్నర స్థలం ఇచ్చి వారి ఇంటి నిర్మాణం కూడా చేపట్టేటువంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని, అర్బన్ హౌసింగ్ని కూడా పూర్తి చేసేటటువంటి మరి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు ఒకసారి ఎన్నికల ప్రణాళిక మరి అదేవిధంగా మేనిఫెస్టోని ఒకసారి చూడాలి. ఎన్నికల మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి మేనిఫెస్టో ప్రకటన 100కి 100% అమలు చేసి ఇప్పుడు ఎన్నికలకు వచ్చారు. ఇప్పుడు ఎన్నికల మరి ప్రచారంలో భాగంగా రాబోయే రోజుల్లో చేసేటటువంటి కార్యక్రమాల్ని మేనిఫెస్టో రూపంలో ప్రకటించడం జరిగింది. మా నమ్మకం నువ్వే జగన్ అనుకుంటూ ప్రజలు మొత్తం కూడా ఆయన ప్రకటించినటువంటి ఏ అయితే పెన్షన్ 500 రూపాయలు మరి పెంచడం, ఏదైతే 3000 నుంచి 3500 పెంచడం, అదేవిధంగా చేయూత 75,000 నుంచి 1,50,000 చేయటం, అదే రైతు భరోసా మరి 16,000 చేయటం, 13,500 నుంచి 16,000, అదేవిధంగా అమ్మఒడి 2,000 పెంచి మరి 15 నుంచి 17,000 చేయటం, వీటన్నిటిని కూడా ప్రజలు యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. ప్రజలు నమ్ముతున్నారు. మీరు అంతకుముందు చెప్పారు మేనిఫెస్టోలో 2014లో, నేను అప్పుడు ఆ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను, నేనే సాక్ష్యం. ఆ రోజు రైతు రుణమాఫీ చేస్తానన్నారు, చేయలేదు. డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నారు, మాతోటే చెప్పించారు, అయినా చేయలేదు. అదేవిధంగా ఆడపిల్ల పుడితే 25,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తా ఉన్నారు, అది కూడా చేయలేదు. మీరు అన్నీ కూడా అప్పుడు కూడా ఈ మూడు పార్టీలే కలిసి వచ్చాయి, ఇప్పుడు ఆ మూడు పార్టీలే కలిసి వస్తున్నాయి. ఈ మూడు పార్టీలు వాళ్ళ యొక్క సిద్ధాంతం ఏదైనా వేరువేరు సిద్ధాంతాలతోటి అపవిత్ర కలయిక పెట్టుకొని ధర్మ పోరాటం అని బీజేపీ మీద పోరాటం చేసి విభజన హామీలు నెరవేర్చిన బీజేపీని సంకనెత్తుకొని ఈరోజు ముందుకు వస్తున్న మన చంద్రబాబు నాయుడు గారు ప్రజలు విశ్వసించే పరిస్థితులు లేరు. జగనన్నని విశ్వసనీయతకు మారుపేరుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని విశ్వసిస్తున్నారు. తిరిగి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రిగా చేస్తారని, ముఖ్యమంత్రిగా చేస్తామని చెప్పి ప్రజలు ప్రతి ఒక్క చోట జేజేలు పలుకుతూ మరి చెప్తా ఉన్నారు.
రేపు జరిగే 13వ తారీఖు జరిగేటటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా రిజల్ట్ జూన్ 4వ తారీఖున వస్తా ఉంది. జూన్ 4వ తారీఖున మీరు మొత్తం కూడా చూస్తారు. ఆ సాయంత్రం తిరిగి మరి పూర్తి విజయోత్సవ ర్యాలీని, విజయోత్సవ ర్యాలీల్లో మేమంతా కూడా పాల్గొంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మీ కలలు కలలుగాక మానవు, మీ కూటమి ఓటమి తప్పదు, జగనన్నకి జేజేలు పలుకుతున్నారు జనం మొత్తం కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, స్వామిదాస్ గారి నాయకత్వం.